హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ బటుకనాథాయ నమః. శ్రీ గణాధిపతే నమః. ఈరోజు Varahi Navaratrulu మధ్యలో ఐదో రోజు అమ్మవారికి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఎలాంటి యోగాలు, పంచాంగం అంటే తిథివార నక్షత్ర యోగ కర్ణాల ద్వారా ఏ విధమైన అద్భుత యోగాలు ఉన్నాయో తెలుసుకొని జ్యోతిష్యానికి ఆధారం చేసుకొని అమ్మవారి ఆరాధన చేసి మనం ఏ విధంగా ఫలం పొందొచ్చో తెలుసుకుంటాం. ముప్పై తారీఖు జూన్ సోమవారం రోజు మనకి పంచమి అంటే ఐదో రోజు పంచమి తిథి ఉదయం తొమ్మిది గంటల వరకు అలా ఉంటుంది. తదుపరి షష్ఠి తిథి. పంచమి తిథికి అధిష్టాన దేవత నాగదేవతలు, కానీ షష్ఠి తిథికి అధిష్టాన దేవత స్కందుడు. అంటే మనకి ఇక్కడ కార్తికేయ కూడా అంటారు, కుమారస్వామి కూడా అంటారు. షష్ఠి తిథికి అధిష్టాన దేవత. అశ్లేష నక్షత్రానికి కూడా సర్పము. అశ్లేష తర్వాత పూర్వ ఫాల్గుని నక్షత్రానికి అధిష్టాన దేవత భగ, అంటే రవి ఒక భగ అనే అనేది కూడా రవి ఒక అవతారం. అయితే మనకి ఆ రోజు సిద్ధయోగం, సిద్ధయోగానికి అధిష్టాన దేవత శివుడు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు సర్పం, అది ఆల్రెడీ మనం చతుర్థ తిథిలో చెప్పాం. కానీ షష్ఠి తిథి, షష్ఠి అంటే షష్ఠీదేవి స్కందమాత, స్కందుడు అంటే స్కందమాత షష్ఠీదేవి అనేది బాలగ్రహాలు అంటే మీ యొక్క గృహంలో జన్మించిన అప్పటి నుంచి పన్నెండు సంవత్సరాల వరకు బాలగ్రహాలు ఆ ఒక శిశువు మీద తన ఒక ప్రభావం పెడతారు. ఆ ఒక అరిష్ట ప్రభావం కా దృష్టి దోషం కా కావచ్చు, గ్రహ బాధ, ఇవన్నీ తొలగిపోనికి మనకి షష్ఠీదేవి ఆరాధన అనేది చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు అమ్మవారికి ఓం షష్ఠీదేవ్యే నమః లేకుంటే ఓం స్కందమాతాయ నమః అని నామంతో అమ్మవారికి పూజించి, అమ్మవారి మనకి బయట చిన్న వెండిలో షష్ఠీదేవి యొక్క లాకెట్ దొరుకుతుంది. ఆ లాకెట్ ఆ పిల్లలకి ధరిస్తే బాలారిష్ట దోషాలు తొలగిపోతాయి, వాళ్ళకి హెల్త్ వైజ్ చాలా గ్రోత్ ఉంటుంది. ఒకవేళ షష్ఠీదేవి లాకెట్ మీరు మీకు దొరకకపోతే చంద్రుడు వెం వెండితో చంద్రుడు చేపించి, అంటే చంద్రుడు ఇలా అర్ధచంద్రుడు ఉంటాడు కదా, ఈ చంద్రుడు ఇలా కాకుండా కింద ఇలా చంద్రాకారం చేసి ఆ ఒక చంద్రాకారానికి నవరాత్రుల్లో అంటే ముప్పై తారీఖు రోజు అమ్మవారి దగ్గర పెట్టేసి ఓం షష్ఠీదేవ్యే నమః కానివ్వండి, లేకుంటే ఓం స్కందమాతాయ నమః కానివ్వండి, ఈ నామంతో అమ్మవారు అర్చన చేసి అమ్మవారికి మనకి బెల్లంతో పోలేలు చేస్తాం, స్వీట్, లేకుంటే బెల్లంతో రౌండ్ చేస్తారు, పూర్ణాలు అంటారు దానికి. ఆ పూర్ణాల నైవేద్యం నివేదించి గుగ్గిలం ధూపం, అమ్మవారికి ఖచ్చితంగా గుగ్గిలం ధూపం చాలా ప్రీతికరమైనది. ఎర్రటి పూలతో, సుహాస సువాసన కలిగిన పూలతో, కల్వలతో, కల్వ పూలు అంటే లోటస్తో అమ్మవారికి పూజించి ప్రార్థన చేసి అది తీసుకొని మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి మెడ మెడలో ధరిస్తే అన్ అమ్మవారి అనుగ్రహం వలన వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళకి వచ్చే కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ఒక పూజ ద్వారా మీరందరూ లాభం పొందాలని ఆశిస్తూ శుభం భూయాత్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.